నమస్తే నమస్తే.
మండలాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని గతంలోనే నియోజకవర్గంలో ఉన్నటువంటి కాజులూరు ఆల్రెడీ కాకినాడలో కలిపి ఉన్నారు కాబట్టి రెండు మండలాల పట్టణాన్ని కలపమని ఒక జేఏసీగా ఏర్పడి ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ రోజు యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే, మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం, వర్తక వ్యాపారస్తులు కానీ విద్యార్థులు కానీ అన్ని వర్గాల వారు పాల్గొన్నారు. మరి ఈ రోజు పదో తారీఖున మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో మరి జిల్లాల పునర్విభజన కార్యక్రమంలో భాగంగా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని ఆ కమిటీని మన సచివాలయంలో కలిసి కమిటీ కన్వీనర్ గారు అయినటువంటి మంత్రి గారిని, అలాగే సభ్యులైనటువంటి మంత్రుల్ని అందరినీ కలిసి స్థానికంగా ఉన్నటువంటి మన మంత్రి గారిని కూడా సహకరించమని ఆయనకు కూడా మరి సచివాలయంలో అమరావతి వెళ్ళి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి రావడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వం పదో తారీఖు ఆఖరి తేదీగా ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే ఉందో ఈ ఉపసంఘం యొక్క ఈ యొక్క రిపోర్ట్ ని ప్రభుత్వానికి అందజేయడానికి ఈ రోజు తేదీ నిర్ధారించారు. కాబట్టి ఈ రోజు కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులు, అలాగే మోటార్ వెహికల్స్ యూనియన్లు, అలాగే ఉద్యోగ జేఏసీలు, అలాగే పట్టణ మరి కాపు సంఘం కానీ, ఇతర ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ కానీ, అన్ని విద్యా సంస్థలు, వికాసం, మోడర్న్ మరియు సెంట్ మరి ఈ రోజున వర్తక వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోజున ఒకే ముక్త కంఠంతో ఈ రోజున ఆర్టీఓ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి కూడా మరి గోదావరి దాటి అమలాపురం వెళ్ళడం అన్నది చాలా ఇబ్బందికరమైన పరిణామం కాబట్టి అక్కడ వర్షం వచ్చినా వరద వచ్చినా చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ, విద్యా సంస్థలకు వెళ్ళడానికి కానీ, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడానికి కానీ, ఏదైనా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఒంటి గంట అయినా రెండు అయినా కూడా ఒక అరగంట సమయంలో కాకినాడ వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి కాకినాడ మీద ఉన్నటువంటి మక్కువ మరి అందరూ కూడా చాలా మంది బంధుత్వాలుగైనా అంతా అక్కడ స్థిరపడి ఉన్నారు కాబట్టి కాకినాడ పట్టణం అంటే మన సొంత పట్టణం అనేటువంటి భావం ప్రతి ఒక్కరిలోనే ఉంది కాబట్టి అన్ని రకాలుగానే కూడా మరి కాకినాడ పట్టణం మన మన జిల్లాలో కలపడం సమంజసం అని చెప్పేసి అందరూ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముందు నుంచి కూడా మరి ఈ కార్యక్రమంలో నడిపిస్తున్నటువంటి జేఏ జేఏసీలో శారద గారు కానీ, రాము గారు కానీ, బలరాం గారు కానీ ప్రతి ఒక్కరూ పేరు పేరున మరి కోట శ్రీనివాస్ గారు, కాను నంద అందరూ, మరి గోపాలరావు గారు మా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, హరిబాబు గారు అందరూ మరి ఈ కార్యక్రమాల ఎదురుండి నడిపించారు. వారికి అందరికీ ఉద్యమానికి మరి వాళ్ళందరూ లేకపోతే మేము ఈ కార్యక్రమం చేయలేం కాబట్టి ఈ రోజు నుంచి ప్రత్యక్ష కార్యాచరణ ఆపుతాం తప్ప మరి ఇది మనకు నోటిఫికేషన్ వచ్చే వరకు కార్యాచరణ అయితే ఆగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క రెండు నిమిషాలు కొంచెం నేను ఎక్కువసేపు మాట్లాడినప్పటికీ కార్యక్రమం ఉద్దేశం చెప్పడంలో భాగంగా చెప్పాను కాబట్టి ఒక రెండు నిమిషాలు ప్రతి ఒక్కరు మాట్లాడి.
ఇక్కడికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, అలాగే వివిధ విద్యా సంస్థ అధినేతలు, అలాగే వివిధ అసోసియేషన్లు, అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి సంఘాలు కూడా ఇక్కడ వచ్చి ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలని ఎంతో ఆకాంక్షతోటి ఈ ఉద్యమం అప్పుడే రెండు నెలల మట్టి నుంచి మేము ప్రారంభించాం. మా జనసేన పార్టీ దగ్గర నుంచి ఖచ్చితంగా ఈ జేఏసీకి మా మద్దతు తెలుపుతున్నాం. మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పోలిశెట్టి చంద్రశేఖర్ గారు అలాగే మినిస్టర్ గారిని కలిస్తే మీరు ఉద్యమం చేయండి, ఇది ధర్మం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నియోజకవర్గాన్ని రా కాకినాడ జిల్లాలో కలపాలని ఆయన మరీ మరీ కోరుతూ మాకు ఈ మీ ఉద్యమంలో పాల్గొనాలనేసి మమ్మల్ని తెలిసారు. జేఏసీ పిలుపు మేరకు మేము కూడా అందులో ఐక్యమై ఈ ఉద్యమాన్ని అలా కొనసాగుతున్నాం. ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ కలిపే వరకు కూడా మేము పోరాటం చేస్తాం చేస్తాం. జై.
అదేవిధంగా బి సిద్ధు, రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ కో కన్వీనరు, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు సహకరించిన అందరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందువల్లంటే మేము అడగకుండానే మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో నియోజకవర్గాలకు సంబంధించి పునర్జీవ పునర్జీవన సబ్ కమిటీ అనేది ప్రభుత్వం వేసింది. ఆ సబ్ కమిటీ కూడా మేము వెళ్ళి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఒకటి కోరుతున్నాం మేము, మీరు ఎలాగో ఉపసంఘాన్ని వేశారు, ఈ ఉపసంఘం ద్వారా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే రేపు జనవరిలో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి. ఆల్రెడీ మరి రామచంద్రపురం నియోజకవర్గంలో యాభై ఒక్క గ్రామాలు తమ తీర్మానాలు చేశాయి, మున్సిపాలిటీ తీర్మానం చేసింది. అంటే ప్రజల ఆకాంక్ష అనేది రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ కలపాలని ఒక ఆకాంక్షతో ఉంది. రేపొద్దున మీరు ఎన్నికలకు వెళ్తే ఘోర తప్పిదం ఉంటుంది. ఇది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాం.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో గత సుమారు రెండు నెలల నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలు పట్టణం మరి కాకినాడ జిల్లాలో కలపాలని, ఎందుకంటే కాజులూరు మండలాన్ని ఆల్రెడీ కాకినాడలోనే గత ప్రభుత్వం కలిపింది కాబట్టి మరి ఒక అఖిలపక్ష జేఏసీకి ఏర్పడి అన్ని సంఘాల వారు, అన్ని వర్గాల వారు మరి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఈ రోజున మరి పదో తారీఖు మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ఆర్డీఓ గారికి ఈ రోజున వినతి పత్రం ఇవ్వడానికి అన్ని పార్టీలకు చెందిన వారు, అన్ని వర్గాలకు చెందిన వారు వచ్చారు. అందువల్ల ఈ రోజుతోటి ప్రత్యక్ష కార్యాచరణ ఒక రూపంలో వెళ్ళింది. భవిష్యత్తులో ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని మరి మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారిని కూడా మరి సచివాలయంలో కలిసి ఆయన కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘానికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. వారు స్పందించిన తీరును బట్టి మంచి నిర్ణయం జరుగుతుందనే మేము ఆశిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో ఇంకా చిన్నపాటి కార్యక్రమాలు మరి సబ్జెక్ట్ లైవ్ లో ఉండాలి కాబట్టి త్వరలో నెక్స్ట్ కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్థుల చేత గులాబీలు పంచి మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను తీసుకెళ్ళమని ఆయనకు ఒక శాంతియుత కార్యక్రమం చేపడతాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ మనకి గెజిట్ నోటిఫికేషన్ వచ్చే వరకు జరుగుతాయి కాబట్టి అన్ని వర్గాల ప్రజలు మరి ఈ ఉద్యమంలో జరిగిన తీరు చూస్తే ఖచ్చితంగా మనం గతంలో కూడా ఎలాంటి ఉద్యమం చేస్తుంటే సాధించి ఉండేవాళ్ళం. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళతో సహా గతంలో వెనకబడిపోయాం. ఈ రోజున మీ అందరి యొక్క ఆకాంక్ష ఆశీస్సులతోటి ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో కలుస్తుందని చెప్పేసి అందరికీ పేరు పేరున.
ఓకే.
ఫోటో అండి బాబు, నువ్వు కూడా తీ.